ఏంటి ఎంత కోపంగా ఉన్నావు?
మీ అన్న మంచోడు కాదు.
ఎవరు చెప్పారు?
గోరింటాకు చెప్పింది.
గోరింటాకా?
నువ్వే చెప్పావు కదా భర్త మంచోడైతే గోరింటాకు బాగా పండుతుందని. నా చేయి పండలేదు అంటే మీ అన్న మంచోడు కాదనేగా అర్థం.
అయ్యో, నిమ్మకాయ పిండడం మర్చిపోయా, చూడు నా చేయి కూడా పండలేదు.
అవునా? సరే అయితే రేపు పెట్టుకుంటా. సరిగ్గా పండలేదు అనుకో, అప్పుడు చెప్తా మీ అన్న సంగతి.
ఇల్లుకి చెలగాటం, ఎలుకకు పాల సంకటం అంటే ఇదేనేమో.
ఏంటో అర్థం కాలే ఈ మాట ఏంటో.
ఏం చెప్పావురా?
ఏంటి వస్తుంటే పక్కింటి ముందు అంబులెన్స్ ఆగింది, ఏమైంది? ఆయన ఒంటి మీద దెబ్బలు కూడా ఉన్నాయి.
నువ్వు పంపించిన గోరింటాకు పక్కింటి అమ్మాయికి కూడా కొంచెం పంపించా, అందుకే.
మొత్తానికి వీధి వీధంతా కొట్టుకునేలా చేసావుగా.